ఇక్కడ మీరు పన్నెండు వందల యాభై ఏడు అనే ఆయాది నెంబర్ తీసుకున్నారు, దానికి అంగుళా స్కేల్ వాడారు, ఇంటి ప్రపోర్షన్ వన్ ఇస్ట్ వన్ తీసుకున్నారు, అంటే పొడుగు వెడల్పు తీసుకున్నారు.
సార్ సార్
దాని యొక్క యోని ఆయాది గండంలో పశ్చిమం వచ్చింది కాబట్టి యోని ఐదు వచ్చింది కాబట్టి యోని సింహద్వారం ఇక్కడ వాడారు.
నాలుగు పెట్టారు. అవును
క్లారిటీ ఉంది కదా. సో ఓకే, ఇంకా ఆయు ఆయము వ్యయము ఆ వారము అంశ నక్షత్రం అన్నీ సెట్ అయ్యండి.
సార్, సెట్ అయ్యారు సెట్ సెట్ అయ్యారు
అంతా ఓకే అయిన తర్వాత మీరు గ్రౌండ్లో మీకు ఇంత సపోర్ట్ చేసే స్థలం ఉంది కాబట్టి ఒక డిజైన్ గీశారు. ఇప్పుడు చెప్పండి.
మెయిన్ డోర్స్ ఇది.
మెయిన్ డోర్,
ఇక్కడ వరకు ఇది
హాల్,
ఇది
బాగుంది.
ఇదేంటి
ఇది బెడ్రూమ్ బాత్రూమ్ సార్.
బాత్రూమ్.
అది కూడా కన్ఫ్యూజ్లో ఉంది ఇక్కడ వరకే.
పర్వాలేదు, ఫస్ట్ టైం కదా.
ఇది హాల్ సార్. దీనికి ఫస్ట్ బెడ్రూమ్, ఎదురు వంటగది, ఇది డైనింగ్ హాల్, ఇది పూజ, సెకండ్ బెడ్రూమ్.
ఓకే ఓకే
అంటే దీనికి వచ్చేసి దీని నుంచి ఇక్కడ ఇక్కడ ఆర్చ్ పెడతాం సార్. ఇక్కడ
ఓకే డన్.
హాలు
హాల్ స్టార్టింగ్లోనే ఉంది.
అదేమో బయట వాళ్ళు వచ్చి వెళ్ళిపోతారు హాలు.
ఇక్కడ ఇక్కడ ఓన్లీ
ఇదేమో మనం మన వాళ్ళందరూ వాడుకోవాలి.
మొత్తం లివింగ్ Living living. Okay,
ఇది ఫ్యామిలీ హాల్ అండి. బయట వాళ్ళు వచ్చి గమ్మున వెళ్ళిపో పంపించేసి హాల్ వరండా.
అదే సార్. అవును సార్.
అది
ఇది యాక్చువల్గా ప్రేక్షకులు తెలుసుకోవాలి ఏంటంటే ఒక్కొక్క పాదం నాలుగు అడుగులు బై నాలుగు అడుగులు అండి.
ఇది బాత్రూమ్.
దాన్ని బట్టి
అవును
ఎంత ఖర్చు అవుతుందో తెలుసుకోవాలి.
నాలుగు బై నాలుగులు అంటే రెండు ఇంటూ మూడు అంటే నాలుగు ఇంటూ ఎనిమిది ఇంటూ పన్నెండు. ఇది ఒక ఫాయర్
సార్. ఇక్కడ
కాదు మొత్తం అంట
లాంటి ఐదు ఐదు ఇక్కడ దాకా.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఓకే, సో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు పాదాలు, నాలుగు ఐదు ఇరవై, ఇరవై ఇంటూ పన్నెండు హాలు. ఓకేనా, లోపలికి వచ్చారు. సో ఈ రకంగా వచ్చినప్పుడు మీరు యోని సూత్రం ఏది ఎన్నో పాదాలు ఎంచుకున్నారు?
నాలుగు సార్.
మరి యోని సూత్రం ఎంచుకున్నారు. ఇది ఎంట్రీ, ఇది ఎంట్రీ.
అవును సార్.
అదే రకంగా ఎగ్జిట్ ఏమైనా పెట్టారా?
పెట్టలేదు సార్.
కిటికీ ఇచ్చారు.
ఎందువల్ల పెట్టలేదు
విండో పెట్టాలి.
అంటే రే ఊరికే రీజన్ తెలుసుకోవచ్చా?
ఏదో ఏదో పెట్టారు కదా, పెట్టారా లేదా?
అటు వరన్నా ఉంది, ఒక పది అడుగులు వరన్నా ఉంది,
ఇక్కడ కూడా సార్ ఇక్కడ కూడా పెట్టచ్చు, డోర్ పెట్టచ్చు, జరగవచ్చు.
అవకాశం ఉంటే ముందు పెట్టేయండి.
పెట్టి పెట్టే పెట్టేస్తాను.
ఇదేంటిది
డోర్ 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 డోర్
దేవుడి మందిరం,
కాదు డోర్
యోని సూత్రం,
యోని సూత్రంలోనే దీన్ని ఏమంటారు? బ్యాక్ డోర్ అంటారు.
Back door.
Okay, back door పెట్టారు. ఈ ఓవరాల్ ఇదంతా ఏంటి?
పూజ
మొత్తం పూజ పన్నెండు బై పన్నెండు.
ఉంది పెట్టుకున్నాడు సార్, దానికి ఉంది.
ఆహా, భగవంతుడికి ఆయన మనుషుల కంటే భగవంతుడికి ఎక్కువ విలువిస్తున్నారు.
తగ్గిద్దాం తగ్గిద్దాం ఇచ్చారు ఒక
వీళ్ళ
రైట్ రైట్.
అందరు చదివారు సార్.
వీళ్ళకి బెడ్రూమ్లు ఏమో తగ్గించేసి టాయిలెట్లు ఇరికిచ్చి మేమే మేమే మహాపాపం చేసాం అంటారు వాళ్ళు.
మీరు చెప్పారు కదా సార్, మేము బెడ్రూమ్ చిన్న, మీరు చెప్పారు కదా బెడ్రూమ్ చిన్న చేసుకొని పెద్ద పెట్టుకున్నారన్నారు కదా.
ఏది
ఇక్కడ ఈ రూమ్స్ పెద్ద చేసుకున్నారు కదా, అందరూ బయట కూడా ఫన్ పెద్ద చేశారు. ఇక్కడ
ఓకే, ఏదైనా మీ పూజ గీజ గట్టిగా స్ట్రాంగ్గా ఉంటుంది మీ ఇంట్లో, అదే అర్థమైంది.
ఎస్ ఎస్
లేకపోతే మీ ఇంట్లో మీ మిస్సెస్ వారు స్ట్రాంగ్గా ఉంటారు, పూజ గది పెద్దది ఉంటారు, అంత కూడా లేదా?
అంత లేదు,
అన్ని
ఎవరిని మరి సంతోష పెడుతున్నారు?
ఎవరిని సంతోషపెడితే మిమ్మల్ని మీ సంతోషపెడుతుంది.
దేవుడు సంతోషపడదాం.
ఏదైనా ప్రశాంతంగా ఉంటాడు కదా.
మీరు మీరేమనుకున్నారు?
Okay done. So bedrooms ఇచ్చారు, అటాచ్డ్ ఇచ్చారు. దీనికి ఇది అటాచ్. ఏ పాపం చిన్న నాలుగు బై నాలుగు టాయిలెట్ అంత అవసరం దేవుడికేమో పన్నెండు బై పన్నెండు.
ఇక్కడ కామన్ టాయిలెట్స్ పెట్టచ్చు, ఉత్తరం పెట్టచ్చు, పెట్టకపోవచ్చు,
పెట్టచ్చు, ఉత్తరం పెట్టచ్చు,
పెట్టద్దండి, పెట్ట పెట్టచ్చు కానీ పెట్ట పెట్టకుండా ఉంటే మంచిది మనకి.
పెట్టకూడదా?
పెట్టచ్చు. ఎక్కడ పెట్టాలో చెప్తాం, చెప్పండి.
అంతే సార్. దీనికి టాయిలెట్, దీనికి టాయిలెట్ ఇచ్చారు సార్.
అవాయిడ్ చేయడం మంచిది నాన్ కదా,
ఏ మా బాధ ఏంటంటే ఒక్క నాలుగు బై నాలుగు చిన్న దేనికి అన్న
అక్కడే కదా మీరు పెట్టమన్నారు సార్.
అవాయిడ్ చేయడం మంచిది.
నేను పెట్టమన్నా సైజ్ సంగతి.
అక్కడ పెట్టమన్నారు బట్
చూస్తే డోర్ కట్ట
వైపు ఈస్ట్ వైపు పోవాలి,
ఇటు సైడ్
వస్తుంది.
దక్షిణం
పోవాలి, దక్షిణ వైపుకి పడమర వైపు పోవాలి.
ఇటు పెట్టుకోండి డోర్.
ఇటు కూడా పెట్టు, డోర్స్ కూడా పెట్టుకోవచ్చు.
అప్పుడు ఇట్లా పెట్టుకోండి,
కానీ సమ్
ఈస్ట్ ఫేసింగ్ అయితే పడమర రోడ్డు యాక్సెస్ రెండు పక్కల ఉంటుందండి.
ఇది అంతా బాత్రూమ్ చేసుకోండి.
ఈస్ట్కి అయితే రెండు వైపులా బాధ
యాక్సెస్ ఇది డోర్ డోర్స్ వస్తాయి, కిటికీలు వచ్చేస్తాయని నా ఉద్దేశం.
ఎక్కువ
ఇటు కలపడానికి సూత్రం అవసరం లేదు కదా.
నాకు ఇటైనా బాదుకోవచ్చు, అటైనా బాదుకోవచ్చు, ఇటైనా బాదుకోవచ్చు.
ఓకే
వెస్ట్కి వచ్చేటప్పటికి మళ్ళీ
ఓకే, కొన్ని
ఓకే, మీరు తప్పులు పెద్దగా మీరేం చేయలేదు, ఫంక్షనాలిటీ కొంచెం తగ్గిందనమాట.
వెస్ట్ డోర్ వచ్చేటప్పటికి కంపల్సరీ సౌత్కి వెళ్ళాలి.
ఓకే, వేసినప్పుడు ఈ భీములు దీన్ని కనెక్ట్ అవుతాయి. ఇంకా ఈ చిన్న చిన్న ఇవ్వడం వల్ల ఏంటంటే వీటన్నిటి కరెక్ట్గా బీమ్స్.
ఇప్పుడు ఇప్పుడు ఇది లేదు సార్, ఇది లేదు, లేదు లేదు సార్.
గ్యాప్ ఉంటే ఎక్కువ ఉంటే మూడు బాత్రూమ్లు దక్షిణం సెంటర్లో చేసి మూడు వరుసగా పెట్టేయాలి.
దీన్ని సార్, దీనికి డోర్ ఇది ఇదే సార్, దీనికి డోర్ ఇది
ఇప్పుడు యాక్చువల్గా ఇది ఇచ్చారు కదా, ఇది ఇచ్చినప్పుడు ఈ బీమ్స్ ఇలా వెళ్ళకుండా
అలాగే ఉండదు
ఇదే మధ్యలో దానికి
చూసుకోండి.
ఆ ఏరియా అంతా ఎలాగైపోతుంది సార్.
ఆ లోపల దానికి కాపాడుతుంది,
ఈ లోపలికి బీమ్స్ వెళ్ళకుండా ఈ బీమ్స్ ఇక్కడ ఎండ్ అయిపోవాలి, ఈ
పైకి రాకుండా గోడలోనే ఉండిపోయేలా చూసుకోవాలి.
ఏమో అటు ఇటు వెళ్ళిపోయి
బీమ్స్ ఇక్కడ ఎండ్ అయిపోవాలి, ఈ బీమ్స్
ఇక్కడ రాకూడదు,
వచ్చేదానికి బయట నుంచి వెళ్ళాడు.
రాకుండా చూసుకో.
మీరు
అంటే వాడు ఇది చేసిన పాపానికి బీమ్ వేసేస్తాడు మీరు చెప్పకపోతే.
ఆటోమేటిక్గా వేస్తాం వాస్తవం చేస్తాం.
అందుకని ఇద్దండి, ఇది ఇక్కడ అయిపోవాలి, దీని లింక్ ఇక్కడికి ఇక్కడ కలపండి, దీనికి దీన్ని కలపండి అని చెప్పాలి.
గోడ వెళ్తాయి. ఇది కూడా మళ్ళీ కింద నుంచి అలాగే అనుకోవాలి మళ్ళీ
ఓకేనా? ఇంకోటి ఇంకోటి ఓకే
ఇప్పుడు దీనికి డోర్ పెట్టాం కదా, ఇక్కడ కూడా డోర్ పెట్టుకోవచ్చు
బయట కూడా
చాలా ఉంటారు లోపల.
అంటే ఇది కూడా.
పెట్టుకోవచ్చు కదా, ఫంక్షనాలిటీ మనం ఆలోచిద్దాం. టాయిలెట్లు పెద్ద చేద్దాం, దీన్ని కొంచెం ఇంప్రూవ్ చేయాలి మనం. బట్ ఓకే, కొంచెం మనుషులకి ఎక్కువ విలువ ఉండు సార్.
అంటే ఎక్కువ
సార్ బాత్రూంలో ఏమంటారు సార్, ఐదు నిమిషాలు ఉంటారు.
కావాలి కావాలి.
దానికి ఎందుకు?